కీర్తన గ్రంథము 86వ అధ్యాయంలో దావీదు దేవునికి కన్నీటితో ప్రార్థన చేస్తూ తాను ఏ పరిస్థితిలో ఉన్నాడో తన యొక్క ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. వాటన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. మనం కూడా దేవుని యొక్క వాక్య విషయంలో మనం శ్రద్ధ కలిగిన వారము మనం తగ్గించుకున్నట్లయితే ఆయన యొక్క మాటలు మనం వింటే మన యొక్క మాటలు ఆయన వింటాడని, అంతమాత్రం కాదు ఆయనకు ఒక భక్తుల్లాగా మన ప్రాణాన్ని అప్పగించుకుంటాడని, మన ప్రాణాన్ని కాపాడుకుంటాడని, ఆయన ఎవరైతే నమ్ముకుని ఉంటారో ఆ నమ్ముకున్నటువంటి వ్యక్తిని విడిచి విడవక ఆయన రక్షిస్తాడని, అంత మాత్రమే కాదు మరి తన యొక్క సేవకుని యొక్క ప్రాణాన్ని ఆయన సంతోషింపజేసేవాడని మరి నేర్చుకోవడం జరిగింది. అంతకంటే ప్రధానంగా ఆయన క్షమించుటకు సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి గొప్ప దయాళుడు అని కూడా మనం గ్రంథం ద్వారా అది పరిశీలనగా చేసుకోవటం జరిగింది. అందుచేత ఆ విషయాలు మనం నేర్చుకుంటేనే ఎవరైతే దేవుడైనటువంటి యెహోవాకు మొరపెడతారో మొరపెట్టిన ప్రతి వారికి, అంటే ప్రార్థన చేసే వారందరి ఎడల కూడా ఆయన కృపాతిశయమును కలిగిన వాడని మనం నేర్చుకోవడం కూడా జరిగింది. మన యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడని, ఆయన ఉత్తరమిస్తాడని, ఆపత్కాలంలో ఆయనకు మాత్రమే మనం మొరపెట్టేవాళ్ళని, మొరపెట్టినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి చేయగలుగుతాడు. దావీదు తన యొక్క జీవితం ద్వారా జరిగిన వాటిని మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే నేను ఆపత్కాలంలో నేను నీకు మొరపెట్టదు, నన్ను ఉత్తరమిచ్చేవాడు కనుక. కానీ దావీదు మరి దేవుని గురించి గొప్ప విషయాలు మనకు తెలియచేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కొక్క వచనాన్ని వివరంగా మనం నేర్చుకుంటూనే ఉన్నాం గత కొన్ని నెలలుగా. మరి తర్వాత వచనాలు మనం పరిశీలన చేద్దాం. 8, 9 వచనాలను మనం పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం. 8, 9 వచనాలు 86వ కీర్తనలో, ప్రభువా నీ మహాత్మ్యము గలవాడవు, ఆశ్చర్యకార్యములు చేయవాడవు, నీవే అద్వితీయ దేవుడు. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు అనే చక్కని వచనాన్ని ఆయన జ్ఞాపకం చేయటం జరిగింది. ఇవన్నీ కూడా దావీదు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా మన నోటంట ఈ విషయాలు ఎప్పుడైనా బయటకు వచ్చినాయా? ఎవరైనా అనగలిగారా, నాయన నువ్వు మహాత్మ్యము గలవాడవని, ఆశ్చర్యకార్యములు చేయవాడని, నువ్వు ఒక్కడే దేవుడు అని, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరని, నువ్వు చేసినట్టుగా కార్యములు ఎవరు చేయలేరని ఎప్పుడైనా మనం అనగలిగాము ప్రార్థనలో? ఒకసారి మన ప్రార్థన మనం పరిశీలన చేసుకుంటే వ్యక్తిగతంగా మీరు దేవునికి చేసేటువంటి ప్రార్థనలో దేవుని గురించి ఆయన ఎలాగనైతే వివరించి ఉన్నాడో మనమును కూడా ఆయన గురించి ఎరిగి ఆయనను అనేకులకు తెలియనట్లుగా పరిచయం కాబడినట్లుగా మనం కూడా పలకవలసినటువంటి అవసరం ఉంది. అందుకు ఎందుకొరకు అంటే ప్రజలకు తెలుసు, ప్రజలందరికీ కూడా దేవుడు ఒక్కడే అని తెలుసు. కానీ ఆ ఒక్కడై ఉన్నటువంటి దేవుణ్ణి ఎవరు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు. రెండు, ఈ భూమి మీద జరుగుతున్నటువంటి గొప్ప గొప్ప కార్యములన్నీ కూడా ఎవరెవరో చేస్తున్నారని చెప్పబడుతుంది తప్ప దేవుడు చేస్తున్నాడన్న సంగతిని ప్రతి ఒక్కరూ గ్రహించేటువంటి స్థితిలో ఎవరిని కూడా లేనట్టుగానే మనం చూస్తున్నాం. అలాగనే ప్రకృతి దాని దాని కార్యములను ఆశ్చర్యకరమైన రీతిలో జరిగించుచున్నది, దానిని కూడా గ్రహించటానికి మనుషుడు సిద్ధంగా లేడు. అయితే మనం ఏం చేయాలనంటే దావీదు ఎలాగైతే తెలియపరుస్తున్నాడో మనము కూడా అలాగనే దేవుని గురించి ఎరిగితే మనం పలుకుతాం, ఎరగకపోతే పలకలేం. దేవుడు ఒక్కడే అని బైబిల్ గ్రంథం సెలవిచ్చున్నది. ఒక్కడనంటే ఇంకోళ్ళు ఎవరు ఉండరు, ఉండబోరని అని అర్థం. కాబట్టి ముందు మన మనసులో ముద్రించబడాలి, నిజమే దేవుడు ఒక్కడే కదా, దేవుడు ఎలాగ ఉంటాడు, దేవుని యొక్క రూపం ఏంటి. అందుకని క్రిందన కూడా దానికి దావీదు వివరించాడు, దేవతలలో నువ్వు అంటే విగ్రహములతో లేదా విగ్రహాలలో అని అర్థం అన్నమాట. దాన్ని దేవుడు అనేటువంటి యెహోవాని ఇక దేవునితోటి పోల్చవద్దు. విగ్రహాల ద్వారా జరుగుతున్న కార్యములకి దేవుడైనటువంటి యెహోవా చేసిన కార్యములకు సంబంధం లేదు. అంటే ఏదైనా మనుషుడు ప్రలోభ పెట్టడానికి విగ్రహం ద్వారా జరుగుతున్నాయని చెప్పగలిగినట్లయితే అవి దేవుని యొక్క కార్యముల ముందు సాటి రానివి, పనికిరానివి, చెత్త అది గ్రంథము సెలవిచ్చుచున్నది. ఒకసారి మనం ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడైనటువంటి యెహోవా ద్వారా మోషేను నాయకుడిగా నియమించి ఆయన ద్వారా తెలియపరుస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని. మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని. మన దేవుడు ఒక్కడే. ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
ఎందుకు వారికి జ్ఞాపకం అలాగైనా చేయాల్సి వచ్చింది? ఇదే మాటలు ఇలా ఉంచినప్పుడు మనం నిర్గమకాండాన్ని పరిశీలన చేద్దాం ఒకసారి. బైబిల్ గ్రంథంలో ఎందుకు అలాగనే ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళకి ఏమీ తెలియనప్పుడు వారికి ఎందుకు ఇలాగ చెప్పడం జరిగింది? 20వ అధ్యాయం నిర్గమకాండంలో. అంటే మనందరికీ ఇది కంఠస్థమైనటువంటి వాక్యమే కనుక నేను కూడా అనేక మార్లు మీకు జ్ఞాపకం చేశాను కనుక మీకు త్వరగా అర్థమవుతుంది. నిర్గమకాండం 20వ అధ్యాయం 2-3 వచనం. మీ దేవుడైన యెహోవాను నేనే. నేనే అంటే it's me, I am. నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని, నేను తప్ప. ఇది ప్రధానమైనటువంటి ఆజ్ఞ, ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞల్లో ప్రధానమైనటువంటి ఆజ్ఞ. ఏం ఆజ్ఞ అది? నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ద్వితీయోపదేశకాండంలో కూడా మోషే వారికి జ్ఞాపకం చేస్తున్నటువంటి ఇదే విషయాన్ని వారికి వివరించి చెప్తున్నాడు. మన దేవుడైన యెహోవా ఒక్కడే దేవుడు, ఒక్కడే యెహోవా, ఒక్కడే దేవుడు అంటున్నాడు వారితోటి. అంటే ఎందుకు దేవుడు సెలవించినటువంటి ఆజ్ఞను చెప్పవలసి వచ్చింది, మళ్ళా వాళ్ళకి వివరించానంటే, ఇశ్రాయేలు ప్రజల యొక్క మనసులలో దేవుని జ్ఞానమునకు బదులు మనుష్య జ్ఞానము చోటు చేసుకునునని, ఆ జ్ఞానము చేత వారు విగ్రహములు చేసుకొందురని దేవుడైన యెహోవా ఎరుగుదుడు గనుక. అందుకని మీరు చూడండి, పైన దేవుడు సినాయి పర్వతం మీద ఆజ్ఞలను ఉంచుతుండగా క్రింద మనుషులు ఏం చేస్తున్నారు? ఇశ్రాయేలు ప్రజలు అహరోనును సంప్రదించి, శోధించి, ప్రలోభపెట్టి, లేకపోతే బలవంత పెట్టి అతని మనసును కూడా మార్చి ఒక కోడదూడను తయారు చేసుకుని మమ్మల్ని ఐగుప్తు దేశం నుండి రప్పించిన ఈ దేవుడు ఈ దేవుడే అని చెప్పి మొక్కేంత అనాలోచనకు వారు వెళ్ళిపోవటం జరిగింది. కారణం ఏంటి? దేవునికి తెలుసు వారు వెళ్ళిపోతారని. అందుకని వారు కరాఖండిగా చెప్తున్నాడు, నేను వాళ్ళ కింద అంటున్నారు, పైన దేవుడు దాన్ని చెప్తున్నాడు. దేవుని ఆజ్ఞను పైన లిఖితపూర్వకంగా ఆయన తన విధేయులతో రాస్తున్నాడు, క్రింద వాళ్ళు చేస్తున్నారు, ప్రవర్తనలో చేస్తున్నారు. అందుకనే వారికి దేవుని యొక్క ఆలోచన ఎంత స్పష్టంగా ఉంటుందో గ్రహించినట్లుగా వారికి వివరంగా ఆజ్ఞాపూర్వకంగా చెప్పబడింది. అది వారికి మాత్రమే కాదు, నీకు నాకు కూడా. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఇంకా మళ్ళా అందులో ఇంకేమి కూడా రకరకాల ఆలోచనలు ఏమి ఉండకూడదు.
నీ మనసునికి ఏ భూమి మీద నీకు ఏ విగ్రహం కనబడినా దాని జోలి నీకు అనవసరం. మీరు ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 35వ వచనాన్ని మీరు చూడగలిగితే, యెహోవాయే దేవుడని ఆయన తప్ప మరి ఒకడు లేడని నీవు తెలుసుకొనినట్లుగా, ఇశ్రాయేలు ప్రజల కన్నా నీవు తెలుసుకొనినట్లుగా నీకు సంగతులన్నీ కూడా జరిగినవన్నీ నీకు చూపబడినవి అని అన్నాడు. అంటే వారికి దేవుడైనటువంటి యెహోవా చేసినటువంటి ప్రతి కార్యము, ప్రతి సూచక క్రియ దేని కొరకు చేసి ఉన్నాడు? ఎందుకొరకు ఐగుప్తు దేశం నుండి వారిని మామూలుగా రప్పించకుండా వారి ఎదుట అనేకమైన సూచక క్రియలు చేయాల్సిన పని వచ్చింది? ఆశ్చర్యక్రియలు ఎందుకు చేయాల్సి వచ్చింది? దేవుడు తన మహాత్మ్యమును ఎందుకు కనపరచవలసి వచ్చింది? ఎందుకొరకు అంటే ఫరో అప్పటికే విగ్రహాలను సంబంధించినటువంటి మనిషిగా వారి మధ్య కనబడుతున్నాడు. విగ్రహాలకు సంబంధించిన మనిషి ఎలాగ ప్రవర్తిస్తాడో వారు అనుభవపూర్వకంగా చూస్తున్నారు. ఇప్పుడు మిగిలింది ఏంటంటే వీరు సేవించుచున్న, వీరు ప్రార్థన చేయించున్న యెహోవా దేవుడు ఎలాంటి వాడు వీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దేవుడైన యెహోవా వారి కన్నుల ఎదుట ప్రతి క్రియను కూడా జరిగించి వారు కలిగి ఉన్నటువంటి శోధనలతో ఆ శోధనలో నుండి వారిని బయటకు రప్పించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడైనటువంటి యెహోవా తనకున్నటువంటి శక్తినంతటినీ ఉపయోగించి ఆయన తన బాహుబలమును చాపి మహాభయంకరమైనటువంటి కార్యములతో ఆయన ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలను బయటకు రప్పించారు. ఒకసారి మనం చదువుకున్న ఆ విషయాన్ని, ఎందుకంటే నేను నోటితో చెప్పేది దానికంటే మీరు గ్రంథం తెరిచి చూస్తే బాగుంటుంది. మరి ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 28 నుంచి చదువుతున్నాను. అంటే మీరు ఇంకా బాగా అర్థం కావాలంటే 24వ అధ్యాయం అంత చదవచ్చు, కానీ మనకు అవసరం లేదు. అంత అవసరం లేదంటే ప్రస్తుతానికి సమయం బట్టి మనం నడుచుకోవాలి కాబట్టి దాన్ని బట్టి మాట్లాడుతున్నాను. అక్కడ మీరు మనుషుల చేతి పైన కర్ర రాతి దేవతలను పూజించెదరు, అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. అయితే అక్కడ నుండి మీ దేవుడైన యెహోవాని వారు మీరు వెతికిన యెడల మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ వెతికినప్పుడు ఆయన మీకు ప్రత్యక్షమగును. ఈ సంగతులన్నీ మీకు సంభవించిన తర్వాత మీకు బాధ కలిగినప్పుడు అంత్యదినములలో మీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన యెడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరిచిపోడు. దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశము యొక్క ఈ దిక్కు నుండి ఆకాశము యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యములు జరిగేనా, దీని వంటి వార్త వినబడినా అని నీవు అడుగుము. అంటే నీకు డౌట్ వస్తే ఇశ్రాయేలుకు చెప్తున్నాడు, ఒకవేళ ఏ స్వరూపము కలిగిన విగ్రహాన్ని అయితే మీరు చేసుకుని మీ దేవుడైన యెహోవాకు మీరు కోపం రప్పిస్తే గనక, ఆయన కన్నుల ఎదుట మీరు కీడు చేసినట్లయితే, మీరు 20 వచనం కానీ చదవండి, చేసినట్లయితే మీరు త్వరలోనే బొత్తిగా నశించిపోతారు. భూమి ఆకాశంలో మీ మీద సాక్ష్యములుగా ఉంచుతున్నాను. మీరు ఏం చేయబడతారంటే మీరు ఈ జనములో నుండి చెదరగొట్టబడతారు, తోలివేయబడతారు. మీరు కొద్ది మంది మిగిలి ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి చెదిరిపోయి ఏం చేస్తారని అంటే మనుషులు చేతి పనినటువంటి కర్ర రాతి దేవతలను పూజిస్తారు. అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. మీరు అలాగనే చేసేసి మీరు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేసిన తర్వాత మీకు ఏ రోజు భయం వస్తుంది, మీకు ఒక రోజు గుర్తొస్తుంది, అయ్యో మేము విసర్జించినటువంటి నిజదేవుడు ఎక్కడున్నాడని గుర్తొస్తుంది. తర్వాత అసలు ఇప్పుడు దాకా నేను చేసింది నిజమా కాదా అని మీకు గుర్తొస్తుంది. అప్పుడు మీ మనసుల్లో అడుక్కోండి అంటున్నాడు. ఏమని అడుక్కోమంటున్నాడు? ఆకాశం యొక్క ఈ దిక్కు నుండి మొదలుకున్న ఆ దిక్కు వరకు గతంలో జరిగినటువంటి కార్యములు ఎవరైనా చేశారా? అంతవరకు ఎవరైనా ఇలాంటి వార్తలు చెప్పారా? నేను విన్నానా అని నువ్వు అడిగి తెలుసుకో. అప్పుడు నీకు ఏ దేవుడు గొప్పవాడో తెలుసు. ఇప్పుడు నీకు నాకు కూడా అదే ప్రశ్న. నువ్వు ఒకవేళ విగ్రహం తట్టుకు వెళ్ళిపోయావా? దేవుడు ఒక్కడే అని మర్చిపోయావా? దేవుడు ఒక్కడే అని గ్రహింపక నీకు నచ్చినటువంటి విగ్రహాల జోలికి, ఉదాహరణకి దేవతకు అవకాశం లేదు, కానీ మన ప్రజలు ఏంటంటే ఒక స్త్రీ బొమ్మ పెట్టుకుని దేవతగా పూజించేటువంటి మనుషులుగా తయారై ఉన్నారు. కాబట్టి రేపు డిసెంబర్లో వాళ్ళ యొక్క హేయమైన కృత్యాన్ని మనం చూడలేము. వారితో పాటుగా వారే అనుకుంటే వారితో పాటుగా నేడు జనమంతా కూడా అలాగనే వెళ్ళిపోతున్నారు కదా. మీరు వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా అలాగనే ఆలోచించే వారందరూ కూడా గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ మదిలో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇశ్రాయేల్ని ఏమని ప్రశ్నించుకోమని కోరుతున్నాడు. మీరు కూడా అలాగనే, నేను కూడా అలాగనే ప్రశ్నించుకోవాలి. ఒకవేళ మనం కనుక విగ్రహాలు తట్టి వెళ్ళిపోతే గనక ఎవరైనా ఇట్టి గొప్ప కార్యములు చేశారా, జరిగించారా? ఇలాంటి వార్తలు వినబడ్డాయా? ఏంటి? దేవుని యొక్క మహాత్మ్యమును కనపరిచే ఆశ్చర్యకార్య క్రియలు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా కనీసం కనీసం ఎన్నో ఉన్నాయి, అన్నీ వద్దు, 10 తెగుల్లో ఒక్క తెగులైనా ఎవరైనా రప్పించగలిగారా? మీరు విన్నారా? ఏ చరిత్ర గ్రంథంలో కానీ మీరు ఎక్కడైనా పరిశీలన చేయండి, ఎక్కడ మీకు కనబడదు. ఎందుకంటే జరగలేదు కాబట్టి, ఎందుకంటే ఎవరు లేరు కాబట్టి, చేసేటువంటి మనుషుడు లేడు, అలాగనే మనుషుడు సృజించినటువంటి దేవుడు లేడు. తేడా ఉంది అక్కడ. దేవుడు మనుషుల్ని చేయటం జరిగింది, కానీ మనుషుడు దేవుడు తనకు నచ్చిన దేవుని చేసుకున్నాడు. వాళ్ళు అలా చేసుకుంటారని తెలుసు కాబట్టి దేవుడు కర్ర చెబుతూ వాళ్ళకి చెప్తున్నాడు, అబ్బాయి మీరు నేను తప్ప వేరొక దేవుడు లేడని మీరు గ్రహించండి. మీరు తయారు చేసుకోవడం కాదు, మీకు తయారు చేసుకోవాలనే మనస్సు వస్తుంది, కానీ మీరు తయారు చేసుకోకూడదు, మీ జ్ఞానాన్ని ఉపయోగించుకోకూడదు. ఒకవేళ మీరు ఉపయోగించుకుని చెదిరిపోయి మీరు ఇతర రాతి దేవతలను, కర్ర దేవతలను, చేతి పనితో చేయబడిన దేన్నైనా కూడా మీరు పూజించారనుకో, అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవన్న సంగతిని మీరు గ్రహించండి. రైట్, ఒకనాడు బుద్ధి వస్తుంది, అప్పుడు తిరిగినప్పుడు మీరు ఆలోచించేయండి, ఇలాంటి గొప్ప దేవుడు, యెహోవా లాంటి గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారా అని మీరు తెలుసుకోండి. 33 వచనం చదువుతున్నాను. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైనను విని బ్రతికేనా? అసలు అడిగాడు ఆయన. ఆయన మాట్లాడుతున్న స్వరాన్ని వీరికి తెలుసు, వారు విని కూడా బ్రతికి ఉన్నారు. అలాగే ఎవరైనా మాట్లాడగా విన్నావా? ఒకటి. విన్న తర్వాత బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ రెండు కూడా కనుక్కోమన్నాడు. మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోను, సూచక క్రియలతోను, మహత్కార్యములతోను, యుద్ధముతోను, బాహుబలముతోను, చాచిన చేతితోను, మహాభయంకర కార్యములతోను ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకున్న ప్రయత్నము చేసినా? అసలు దీనికి సమాధానమే లేదు, వాళ్ళ దగ్గర ఉండదు కూడా. ఐగుప్తులు విగ్రహారాధికులు, ఇశ్రాయేలు దేవుని సంబంధితమైనటువంటి జనాంగం. ఇప్పుడు అందరూ కలిసిపోయారు. ఎప్పటి నుంచి కలిసిపోయారు? యోసేపు వరకు కూడా అందరూ కూడా సెపరేట్ గానే ఉన్నారు. అంటే ఆ ఇశ్రాయేలుని ఐగుప్తులోనే ఉంది. తర్వాత అందరూ కలిసిపోయారు, జనం పెరిగిపోయింది.
అంతా కూడా ఇక ఐగుప్తీయుల కిందనే లెక్క. ఎందుకంటే వీళ్ళు బానిసత్వం చేస్తున్నారు, ఇంక అందులో మొహమాటం లేదు. వాళ్ళు దేశంగా ఐగుప్తు దేశం కొరకు పనిచేస్తున్నారు, బానిసలుగా పనిచేస్తున్నారు, అది అందరూ కలుస్తారు. ఇప్పుడు దేవుడు ఆ ప్రత్యేకించబడినటువంటి తన జనాంగాన్ని ఆ కలిసిపోయినటువంటి మూకుమ్మడి జనాంగంలో నుంచి తీసుకురావటం అనేది గొప్ప సంగతి. సెపరేట్ చేసుకుంది. మీకు ఎలాగ సెపరేట్ చేశాడన్నది మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ వారందరికీ ఇశ్రాయేలు అందరికీ గుర్తే. ఎలాగా ఒక గొర్రె పిల్లను వధించి దాని రక్తమును తీసుకుని దాన్ని పై కమ్ముల మీద నిలువు కమ్ముల మీద రాసి చివరి రోజున, అనగా చివరి తెగుల రోజున సంహార దూత వచ్చినప్పుడు ఆ యొక్క రక్తం యొక్క ప్రోక్షణ ఎవరైతే జరిగించి ఉన్నారో వారు ప్రత్యేకించబడిన జనం. ఇప్పుడు అదే అడుగుతున్నాడు, ఎవరైనాను ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు తన జనమును తీసుకుపోయిన యత్నము ఎవరైనా చేశారా? You should think yourself. నీ మనసులో నువ్వు ఆలోచన చేసుకోవాలి. అలాగే ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా చేశారా? ఒక 10 మందిలో నీ వాడెవడో ఆలోడెవడో తెలుసుకోవడానికి నీకు కష్టమైతే, దేవుడే నీ యెహోవా కలిసిపోయిన జనములో నుండి తన జనమును ప్రత్యేకపరుచుకుని ఆ గుంపులో నుండి తన జనాంగాన్ని అద్భుతమైన రీతిలో, అందుకని అంటున్నాడు, సూచక క్రియలు, మహత్కార్యములు, యుద్ధము, బాహుబలము, చాచినిదే ఇంత భయంకరమైన కార్యములను జరిగించి దేవుడు తన జనాంగమును తీసుకుని వచ్చాడు. అలాంటి దేవుడు ఉన్నాడా? ఆ 4వ అధ్యాయం 35 వచనంలో ఆ మాటను ఉపయోగించాడు. అయితే యెహోవాయే దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియు నీవు తెలుసుకొనినట్లు అది నీకు చూపబడను. అర్థమైందా? ఎందుకు నువ్వు మాట్లాడుకుంటే నువ్వు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి దేవుడు తీసుకొచ్చాడు, సదా తెగులు చేశాడు, ఇన్ని బల్లలు బదలు పెట్టేయటు, నువ్వు కేకలేసేయటు, అరిసేయటు, అలా చేసిన దేవుడు నాకు ఈ శక్తిని ఇచ్చాడని వంకర మాటలు చెప్పడు, అన్నీ ప్రక్కకు పెట్టి అసలు నీ దగ్గర ఉన్నటువంటి విగ్రహము వట్టిదని నువ్వు ఎరుగుతావా ఎరగవా? మీరు నిజమైన దేవుణ్ణి స్వీకరించారా? నిజమైన దేవుణ్ణి మీరు అంగీకరిస్తున్నారా? ఆయన ఒక్కడే అని మీరు విశ్వసిస్తున్నారా? ఆయన విగ్రహము కాదని మీరు నమ్ముతున్నారా? మీరు ఒకవేళ మీ ఇంట్లో ఎవరికైనా కూడా నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవడానికి మీ ఇంట్లో ఏదైనా విగ్రహం ఉండినట్లయితే విసిరిపడే. ఎందుకంటే అది నువ్వు నేను చెప్పిన మాట కాదు, ఇది దేవుని యొక్క వాక్యం చెప్తుంది. 4:28లో మీ దగ్గర విగ్రహం ఉంటే అది మనిషిని చేతి పని, కర్రతో చేయబడింది, రాతితో చేయబడింది.
నువ్వు దానికి ఏ పేరు పెట్టుకో, దేవుడు అనుకుంటావో, యేసు అనుకుంటావో, మరి అనుకుంటావో, నువ్వు ఏమని అనుకో, కానీ అది చేతితో చేయబడింది కనుక అది చూడదు, వినదు, తినదు, వాసన చూడదు. అంత మాత్రమే కాదు, ఆ విగ్రహము మహత్కార్యాన్ని చేయలేదు, సూచిక్రియలు చేయలేదు, యుద్ధాన్ని కనపరచలేదు, బలమును బాహుబలమును కనపరచలేదు, భయంకరమైన కార్యములను చేయలేదు. అంత మాత్రం కాదు, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి ఆ విగ్రహము నడిపించలేదు. మరి నువ్వు క్రైస్తవుడు అని ఎలా తెలుస్తుంది? నువ్వు దేవుని నమ్మిన వాడు అని ఎలా తెలుస్తుంది అంటే, దేవుడు చెప్పాడు, నీ పూర్ణ హృదయముతో. ద్వితీయోపదేశకాండం 4 అధ్యాయం అంతా చదవమంటున్నాను, చదవండి. ముఖ్యంగా 29 వచనం మీరు గుర్తుపెట్టుకోండి. మీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల మీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ వెతికినప్పుడు అని అన్నాడా? లేదా మీరు బొమ్మలను వెతికినప్పుడు, రాతి దేవతలను వెతికినప్పుడు, లేకపోతే బొమ్మను చేసుకునేది దేవుడని మీరు చెప్పినప్పుడు అని అన్నాడా? ఈ రోజు మనుషుడు ఏం చేస్తున్నాడో, సీనాయి పర్వతం మీద దేవుడు ఆజ్ఞలు ఇచ్చినప్పుడు కూడా కింద ఆ రోజున కూడా ఆ మనుషుడు అదే పని చేశాడు. అందుకనే మనుషుడు ఎలాగునా త్రోవ తప్పిపోతాడని ఆయనకు తెలుసు కాబట్టి మనిషి జ్ఞానాన్ని ఉపయోగించి రాతి చేతనో కర్ర చేతనో లేకపోతే ఇంకేమైనా వస్తువుల చేతనో విగ్రహాలను చేస్తాడని ఆయన ఎరుగుదుడు కనుక ఆయన కరాఖండుగా చెప్పాడు. ఏమన్నాడు? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, యెహోవా ఒక్కడే దేవుడు. అది ఈ మాట మీరు గుర్తుంచుకోవాలి. గుర్తుపెట్టుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. రేపు దినాన్ని మరికొన్ని సంగతులు మనం దేవుని గురించి మనం తెలుసుకుందాం. పూర్తి అవగాహన వచ్చే వరకు కూడా నేర్చుకోవటం మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలోనే త్రోవ తప్పిపోతారు. ప్రధానమైన సమస్య దేవుని గురించి సరిగ్గా ఎరగకపోవటం. రేపు డిసెంబర్ వచ్చిందంటే చాలా ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహం చుట్టూనే తిరుగుతూ ఉంటారు. విగ్రహాలకు లైటింగ్లు వేయటం, విగ్రహాల చుట్టూ దండాలు పెట్టుకోవడం, this is all nonsense. ఒక భయంకరమైన పాప ప్రక్రియ. దాన్ని విడిచిపెడటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని చిత్తమైతే గ్రంథం ద్వారా మాత్రమే మనం పరిశీలన చేద్దాం. ఇందులో నా సొంత జ్ఞానం లేదు, మీ సొంత జ్ఞానంతో పని లేదు. లేకపోతే మనకంటే ముందుగా జీవించిన వారి యొక్క ఆలోచనలకి తావు ఒక మన ఎదుట గ్రంథం ఉంది. Open your Bible, open your mind, read the Bible, understand the Bible. మీరు అలాగే చేస్తారని నేను విశ్వసిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనములు.
మీకేమైనా వాక్య సందేహాలు ఉన్నాయా? ఇంకేమన్నా గ్రంథం నుండి తెలుసుకొని కోరుచున్నారా? మీకేమైనా ప్రార్థన అవసరాలు ఉన్నాయా? అనుదినము ఈ కార్యక్రమం ద్వారా ఆత్మీయ అభివృద్ధిని పొందుతున్నారా? అయితే మాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. మా ఫోన్ నంబర్ 9491291891. తెలుగులో మరి ఒకసారి 9491291891.